Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి జొన్న పిండి. జొన్న రొట్టెలు చేయడానికి రాని వాళ్ళకైనా ఈజీగా జొన్న రొట్టెలు ఏ విధంగా చేయాలో నేను ఈరోజు చూపిస్తాను. ఈ నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఎవరికైనా ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోగలుగుతారు. నేను వచ్చేసి ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు పిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ మాత్రమే వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం మరిగేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. పిండికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు పిండిని అందులో వేసి చక్కగా పిండి మొత్తం వాటర్లో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాసు పిండికి ఒక గ్లాస్ వాటర్ని వేసాను. ఈ విధంగా క్వాంటిటీ చూసుకొని మీరు ఎంత పిండి వేసుకుంటే అంత వాటర్ని వేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం వాటర్ని వేసుకోవాలి. ఒకవేళ మూడు గ్లాసుల పిండిని మనం తీసుకున్నట్టయితే రెండు గ్లాసుల మీద ఇంకా కొన్ని వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. అయితే వాటర్ అనేది ఈ విధంగా కరెక్ట్ క్వాంటిటీతో తీసుకుంటేనే మనకు రొట్టెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా చక్కగా పిండిని మొత్తం మిక్సీ మిక్సీ చేసుకొని మూత పెట్టాను. ఆ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండికి రెస్ట్ ఇచ్చి తర్వాత ఈ విధంగా బా మనము ఒక తాంబాలం కానీ లేదంటే ఒక పెద్ద సైజ్ ప్లేట్లో కానీ వేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా పిసుక్కోవాలి. మనం దీనికి పక్కన పెట్టుకునే నీళ్ళు కూడా, అద్దుకునే నీళ్ళు కూడా కొంచెం గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను కదా, దాంట్లో చేతిని అద్దుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం కలుపుకోవాలి పిండిని. పిండిని కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలిపితేనే రొట్టెలు అనేటివి మనకు చక్కగా వస్తాయి. లేదంటే పైన పైన మాత్రమే కలిపితే రొట్టెలు సరిగ్గా రావు. జొన్న రొట్టెలు అయితే అసలు చేసే వాళ్ళకు చాలా ఈజీ ప్రాసెస్. చపాతీకైనా ఇంకా చాలా టైం పడుతుంది, కానీ జొన్న రొట్టెలకు మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని మనము వాటర్లో చేతి తడుపుకుంటూ కొంచెం మెత్తగా ఉండేటట్టు మాత్రమే తడుపుకోవాలి. వాటర్ని కరెక్ట్గా క్వాంటిటీతో తీసుకుంటే మనకు జొన్న రొట్టెలు అనేటివి కరెక్ట్గా వస్తాయి. మనం కొంచెం అరచేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఫింగర్స్తో కలుపుకుంటూ వీడియోలో చూపించిన విధంగా మనము ఈ జొన్న రొట్టెల పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా మొత్తం ఇదే విధంగా కలుపుకోవాలి. మనం చేతి పెట్టి ఒత్తినట్టయితే పిండి అనేది ఈ విధంగా మెత్తగా ఉండాలి. అదే విధంగా ఉంటే మాత్రమే రొట్టెలు అనేటివి కరెక్ట్గా వస్తాయి. చూడండి, నేనైతే మొత్తం పిండిని తడిపి పెట్టుకున్నాను. మామూలుగా అయితే ఒక రొట్టె మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత అయినా మిగిలిన పిండిని కలుపుకోవడానికి వీలుంటుంది. రొట్టె కాలేంతసేపు మనం ఫ్రీగా ఉంటాం కాబట్టి మనం తడుపుకొని రొట్టెని చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు.
చూడండి, చేతుల మీద మనం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ లాగా చేసుకొని సైడ్లు మొత్తం ఈ విధంగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. తర్వాత మనము నేనైతే జొన్న పిండిది కవర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. కొంతమంది అయితే పీట మీద కూడా పిండి వేసి కొడతారు. నాకైతే ఆ విధంగా రాదని చెప్పేసి నేనైతే కవర్ పైనే చేసుకుంటాను. దీనిపైన ఒక కొంచెం ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసి కవర్ను మొత్తం అప్లై చేసుకోవాలి ఆయిల్ని. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకొని మనం ఇందాక చేసుకున్న పిండిని రౌండ్గా చేసుకున్న పిండిని ఒకసారి మళ్ళీ ప్రెస్ చేసుకొని ఆ కవర్ పైన పెట్టి గట్టిగా రౌండ్గా చుట్టూరుగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కవర్ని రౌండ్గా తిప్పుకుంటూ ఈ విధంగా ఒత్తుకున్నట్టయితే పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి మనకు ఫ్రీగా చేతి అనేది తిరుగుతుంది. ఆయిల్ రాసాం కాబట్టి తీసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా రొట్టె అనేది మన చేత్తో తీసినప్పుడు చక్కగా వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయటానికి రాని వాళ్ళకు కూడా మనం రొట్టెలు చేసే కర్ర ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దాంతో కూడా ప్రెస్ చేసినట్టయితే చక్కగా వస్తుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, కవర్ను తిప్పుకుంటూ మనము పిండిని దానిపైన పిండి పైన మన చపాతీ కర్రను పెట్టి కొంచెం కొంచెంగా మెల్లిగా ఎక్కువ బలం లేకుండా పైన పైననే ప్రెస్ చేయాలి. లేదంటే పిండి అనేది లేచి పైకి వచ్చేస్తుంది, దానికి అతుక్కపోతుంది. ఒకటే సైడ్ రోల్ చేసినా కూడా పర్వాలేదు. ఈ విధంగా మనం ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకున్న తర్వాత లాస్ట్లో సైడ్లో ఏమన్నా పగిలినట్టుంటే మొత్తం అతికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో మనం ఈజీగా ఎన్ని రొట్టెలైనా మనం చేసుకోవచ్చు. మనం తినే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఆ విధంగా పిండి ఉప్పుకొని తినే ముందు ఒక టై టెన్ మినిట్స్ ముందు చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూడండి, పెనం కొంచెం వేడి కావాలి. వేడి కాకుండా రొట్టెను మాత్రం అస్సలు వేయకూడదు. కొంచెం బాగా వేడి అయిన తర్వాత మాత్రమే మనం రొట్టెను వేసుకోవాలి. చూడండి, చేత్తో తీసినా కూడా చాలా ఈజీగా వచ్చేసింది. పెంక కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే చక్కగా రొట్టె అనేది చక్కగా కాలుతుంది మనకు. పిండి వేసి చేత్తో కొట్టడానికి రాని వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్లో కవర్ పైన చేస్తే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, నేనైతే ఒక రొట్టెను పెనం మీద వేసాను, ఇంకో రొట్టెను కూడా కవర్ పైన చేసుకుంటున్నాను. కొంచెం చేసిన తర్వాత మనం బెల్లెడగతో ఈ విధంగా రొట్టెల కర్రతో చేసుకోవచ్చు. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి, లేదు లావుగా కావాలంటే అదే విధంగా అయినా చేసుకోవచ్చు.
ఈ జొన్న రొట్టె కాలటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఎందుకంటే రొట్టె కొంచెం పెద్దగా ఉంటుంది కదా, పెనం వేడి కావాలి. రొట్టె కాలాలంటే కనీసం ఒక్క రొట్టె కాలడానికి ఒక ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. మనం ఇంకో రొట్టె చేసుకునే లోపు ఈ ఫస్ట్ చేసిన రొట్టె వన్ సైడ్ అయితే కాలిపోతుంది. పైన సైడ్లో కొంచెం లేస్తూ ఉంటుంది. మనకు రొట్టె కాలిందని అప్పుడే తెలిసిపోతుంది. చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో జొన్న రొట్టె అయితే. మనం బయట డబ్బులు పెట్టి కొనేదానికంటే ఈ విధంగా మనం ఇంట్లో ఈజీ పద్ధతిలో మనం చేసుకున్నట్టయితే మనకు చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వేడివేడిగా తిన్నట్టుగా ఉంటుంది. చూడండి ఈ విధంగా చేసుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో. టూ సైడ్స్ తిప్పుకుంటూ చేత్తోనే మనం టర్న్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం వేడి ఎక్కువగా ఉన్నప్పుడే ఇంకొక రొట్టెను మనం పెనంపై వేసుకోవాలి. ఈ జొన్న రొట్టెలతో మనం వేడివేడి పప్పు అయినా తినొచ్చు, లేదంటే రోటి చట్నీ, టమాటా చట్నీ కానీ, లేదంటే చెన్నంగాకు చట్నీ కానీ, ఆ విధంగా మన ఇష్టం వచ్చిన చట్నీ కానీ పప్పు కానీ పెట్టుకొని మనం తినేసేయచ్చు. చూడండి ఇంకొక రొట్టె కూడా కాలిపోతుంది. సైడ్లు చూసుకుంటూ ఎక్కడైతే కాలకుండా ఉంటుందో అక్కడ మనం మధ్యలోకి టర్న్ చేసుకుంటూ చక్కగా చుట్టూరుగా కాల్చుకోవాలి. నేనైతే చెన్నంగాకు చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి పల్లీలు, నువ్వులు, ధనియాలు, మిరపకాయలు, ఉప్పు, బెల్లము, అదేవిధంగా చెన్నంగాకు వేసి చక్కగా ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి చట్నీ అనేది మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చింతపండును కూడా వేసుకోవటం వల్ల చట్నీకి మరింత టేస్ట్ కూడా వస్తుంది. ఈ చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళైనా, నోరు టేస్ట్ లేకున్నా కూడా ఈ శనగాకు చట్నీ అనేది తింటే చాలా బాగుంటుంది. ఈ రొట్టెలకు కాంబినేషన్గా నేనైతే ఈ చట్నీ చేసుకున్నాను. దీనికి కొంచెం తాలింపు చేసుకొని అందులో వేసుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఎన్ని రకాల రొట్టెలైనా ఎన్ని రొట్టెలైనా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో జొన్న రొట్టెల వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs.